ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మన ఆధ్యాత్మిక జీవితమును మేల్కొల్పగలిగిన, ఆలోచింప చేయగలిగిన మరొక వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనము. ఆత్మ సంబంధి అయిన వాడు అన్నింటినీ వివేచించును గాని అతడెవని చేతనైనను వివేచింపబడడు. ఈ మాటను బట్టి సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము అనే అంశము ద్వారా దైవ జ్ఞాన సంబంధమైన జీవితము ఏ విధంగా ప్రవర్తించవలెను లేదా ఉండవలెను, అతడు ఎవరి చేత వివేచింపబడకుండా జీవించవలసినటువంటి జీవితము ఏమై ఉన్నది, లేదా వివేచింపబడేటటువంటి పరిస్థితి ఏ బలహీనతను బట్టి వస్తుంది అనే విషయాలు గ్రహించుట ఎంతో అవసరం. ఎందుకనగా నేడు మానవ పరిస్థితులను గమనించినప్పుడు గొప్ప గొప్ప విద్యావేత్తలు ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసమును, అపారమైనటువంటి అనుభవ జ్ఞానమును కలిగినటువంటి వ్యక్తులు ఎందరో నేడు ప్రకృతి సంబంధమైన, లోక సంబంధమైనటువంటి మిడిమిడి జ్ఞానము కలిగినటువంటి వ్యక్తుల ద్వారా ఈరోజు ప్రశ్నించబడుచు లేదా తీర్పు తీర్చబడుచున్నటువంటి అవమానకరమైనటువంటి సంఘటనలు ఎన్నో ఈ లోకంలో జరుగుతున్నట్లు మనము చూస్తూ ఉంటున్నాం. ఎంతోమంది మేధావులు, జ్ఞానవంతులు ఈరోజు జడ్జి చేయబడుతూ ఉంటున్నారు. న్యాయము ఎదుర్కోవలసినటువంటి పరిస్థితికి దిగజారిపోతూ ఉంటున్నారు. ఈ పరిస్థితులను గమనించినప్పుడు, ఉదాహరణకు మనం చూసినప్పుడు, నాయకులుగా చలామణి అధికారము కలిగి ఉన్నటువంటి వ్యక్తులు అధికార దుర్వినియోగంకు పాల్పడుచు దౌర్జన్యము వలన డబ్బు పలుకుబడి మొదలైనటువంటి విషయాలు జరిగి ఉండడం వలన వారు ఎంతోమంది మేధావులను, జ్ఞానవంతులను, వ్యవస్థలను ఇదిగో అన్యాయానికి, అక్రమాలకు, ఇదిగో ప్రకృతి విరుద్ధమైనటువంటి శక్తులకు గురి చేయించినటువంటి సంఘటనలు ఎన్నో జరుగుతూ ఉంటున్నాయి. తద్వారా ఎంత ఆత్మజ్ఞానము కలిగినటువంటి వారైనా, ఎంత అపారమైనటువంటి అనుభవము కలిగిన వారైనా ఈరోజు ఎంతోమంది ప్రశ్నించబడడానికి కారణము ఈ అధికార దుర్వినియోగము లేదా దౌర్జన్యం వలన డబ్బు పలుకుబడి అనేటటువంటి ఈ లోక సంబంధమైనటువంటి ఈ పనుల వలనే వీరందరూ ఈరోజు ప్రశ్నించబడుచున్నారనే విషయాన్ని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా అపోస్తుడైనటువంటి పౌలు ఈ పట్టణానికి లేదా ఈ పట్టణంలో విశ్వాస సంబంధమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానముతో జీవించాలని పిలువబడిన ప్రత్యేకించబడినటువంటి సమాజముకు జ్ఞాపకం చేస్తూ, మీరు ఈ లోకంలో జీవించున్నటువంటి జీవితంలో రెండు రకములైనటువంటి పరిస్థితులను మీరు కలిగి ఉండాలి లేదా ఎదుర్కోవలసి వస్తుంది. ఒకటి, విశ్వాస సంబంధమైనటువంటి జ్ఞానమును మీరు కాపాడుకోవలసినటువంటి బాధ్యత మీ పైన ఉంది. రెండవది, లోక సంబంధమైన లేదా ప్రకృతి సంబంధమైనటువంటి బలహీనతలు ఏమై ఉన్నవో గుర్తించవలసినటువంటి అవసరత కూడా ఎంతైనా ఉన్నది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి విశ్వాస సంబంధమైన ఆధ్యాత్మిక దైవ జ్ఞానముతో నడిపించబడుచున్న వ్యక్తులను ఉద్దేశించి మీరు ప్రకృతి సంబంధమైనటువంటి జ్ఞానము చేత వేలెత్తి చూపించబడకూడదు, వెక్కిరించబడకూడదు. మీ జ్ఞానము, మీ తెలివి, మీ ఉన్నతమైనటువంటి స్థితి ఇదిగో అవమానించబడకూడదు. మీరు దైవ జ్ఞానమును పొందినటువంటి వారు లేదా మంచి అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి వారు కాబట్టి మీరు వేలెత్తి చూపించేటటువంటి బ్రతుకును బ్రతకకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈ ఆత్మజ్ఞానము కలిగిన వారు ప్రాముఖ్యముగా ఇదిగో ఈ లోక సంబంధమైన ప్రకృతి సంబంధమైనటువంటి జ్ఞానమును గుర్తించగలిగిన వారై ఉండాల.
కాబట్టి ఆత్మజ్ఞానము కలిగినటువంటి వ్యక్తులు నైతిక విలువలను, నీతి న్యాయములను, సత్యము సమాధానములను, ప్రేమ అనేటటువంటి ఈ మనిషిని మనిషిగా గౌరవించి ప్రేమించి ప్రకృతికి విఘాతము కలిగించలేనటువంటి విలువలను పెంపొందించగలిగినటువంటి విషయాలపైన ఇదిగో పరిపూర్ణమైనటువంటి అవగాహన కలిగి నిర్ణయాలలో కఠోరమైన కఠినమైనటువంటి స్థితిలో జీవించడము అవసరము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి నైతిక విలువలను పెంపొందించగలిగిన వ్యక్తులుగా ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుల యొక్క నిజస్థితిని గుర్తిస్తూ ఎలాంటి చెడు పనులకు కానీ, అవమానించబడేటటువంటి స్థితులకు కానీ, పరిస్థితులకు కానీ అవకాశము ఇవ్వకుండా ఆత్మ వివేచన కలిగిన ఇదిగో చదవబడినటువంటి లేదా తెలుసుకున్నటువంటి జ్ఞాన అనుభవమును ఇదిగో ఉపయోగిస్తూ జీవించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. జ్ఞానము కలిగినటువంటి వ్యక్తిగా జీవించడము అనేది అది సవాలుతో కూడుకున్నటువంటిది. అనగా నీతిని న్యాయమును స్థాపించడము అనేది అది ఎంతో పోరాటముతో కూడుకున్నటువంటిది. కాబట్టి అయినప్పటికీ ప్రకృతి సంబంధమైనటువంటి జ్ఞానానికి అవకాశం ఇవ్వకుండా ఒక జ్ఞానము కలిగినటువంటి వ్యక్తిగా నిన్ను నీవు సాధన చేసుకొనుచు ఒక అజ్ఞాని, ఒక లోక సంబంధమైనటువంటి బలహీనతలు కలిగినటువంటి వ్యక్తి ఈ లోకానుసారంగా బ్రతుకుతూ నీతి న్యాయములను గౌరవించలేని, ప్రేమించలేని, ఎదుటి వ్యక్తిలో నీతిని నైతికతను పెంపొందించలేని వ్యక్తులు ఏలెత్తి చూపించినప్పుడు అవమానించబడేటటువంటి బ్రతుకు బ్రతకకూడదు అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఎవరి చేత నీవు వివేచింపబడకూడదు. నీవు ఏ వ్యక్తికి కూడా నిన్ను విశ్లేషించే, నీకు ఏలెత్తి చూపించేటటువంటి బ్రతుకు నీవు బ్రతకకూడదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, మనం మన జీవితాలను ఈ ఉదయకాల సమయంలో గమనించుకున్నప్పుడు మనం జ్ఞానవంతులమై ఉండవచ్చు, నాయకులమై ఉండవచ్చు, పెద్దలము అధికారులమై ఉండవచ్చు. మనము చేయుచున్నటువంటి పనులు కానీ, క్రియలు కానీ, ప్రవర్తన కానీ, అలవాట్లు కానీ ఏ విధమైనటువంటి జడ్జి చేస్తున్నాయి మన మీద, అనగా ఏ విధమైనటువంటి ఆరోపణ మోపుతున్నాయి మన మీద అని ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇదిగో చీకటి కార్యములకు, చెడు అలవాట్లకు, లోక సంబంధమైనటువంటి బలహీనతలకు, గురి చేయబడినటువంటి వ్యక్తులు, నీతి నిజాయితీని కట్టుబడి జీవించలేనటువంటి వ్యక్తులు ఈరోజు నీ నిజాయితీని, నీ యథార్థతను ప్రశ్నిస్తూ ఉంటే ఇదిగో అవమానకరంగా ఉంటుంది, నీ జ్ఞానానికి అవమానము తెచ్చేదిగా ఉంటుంది అనేది జ్ఞాపకం చేయబడుతుంది. కాబట్టి నీవు ఎవరికి కూడా ఏలెత్తి చూపించేటటువంటి అవకాశము ఇవ్వకుండా, ఎవని చేత నీవు వివేచించబడేటటువంటి అవకాశం ఇవ్వకుండా నీవు నీ జీవితము, మనము మన జీవితాలు ఉండాలి అనేది దైవ సంకల్పము. కాబట్టి యేసు ప్రభుల వారు అంటున్నాడు, నాలో పాపమున్నదని మీలో ఎవడైనా నిరూపించగలడా అని చెప్పగలిగినటువంటి స్థితి సర్వ మానవులు కలిగి ఉండాలి అనేది దైవ సంకల్పము అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీ పరిశుద్ధమైన ప్రశస్తమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, లోకంలో ఎంతోమంది జ్ఞానవంతులు, ఎంతోమంది విద్యావేత్తలు, ఎంతో అపారమైనటువంటి అనుభవం కలిగిన వారు సైతము ఈ లోక సంబంధమైన ప్రకృతి సంబంధమైనటువంటి అధికార దాహమును కలిగి, దౌర్జన్యము కలిగి, ఇదిగో హింసించబడుతూ అవమానించబడుతూ, ఇదిగో ఈరోజు న్యాయ స్థితిలో ముద్దాయిలుగా నిలబడుతున్నటువంటి వారు ఎందరో ఉన్నారు. అలాంటి స్థితిని ఎదుర్కొంటున్నటువంటి వారందరిని బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. ఎవరి చేత జడ్జి చేయబడడానికి కాదు, ఎవరి చేత వివేచించబడడానికి కాదు మా జీవితాలు. ఇదిగో తండ్రి, మేము దైవ జ్ఞానము కలిగిన, నీ కృపను కలిగిన, నీ దీవెన కలిగినటువంటి జీవితాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఏ దౌర్జన్యానికి లోను కాకుండా, ఏ ప్రకృతి సంబంధమైనటువంటి వ్యక్తి మమ్మల్ని విశ్లేషించకుండా, ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానము కలిగినటువంటి వ్యక్తులుగా మేముండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో ఉన్నటువంటి బిడలను, దుఃఖములో ఉన్నటువంటి బిడలను, కుటుంబ సమస్యలతోనూ అప్పుల బాధలతోనూ, ఇది కుమారులు కుమార్తెలు లేరు అని గర్భఫలం లేక కన్నీళ్లు విడుస్తున్నటువంటి బిడ్డలను, వివాహం గురించి ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను, ఇదిగో పంట పొలాల్లో పాడి పశువులను సమస్తమును మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఈ దినమున ఉద్యోగ స్థితిలో రాకపోకలందు ప్రతి బిడ్డకు నీ తోడు, నీ ప్రసన్నతను అనుగ్రహించండి. వారు చేయి పనులలోనూ కష్టార్జితంలో దీవెనలు నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.